శ్రీ మాత్రే నమః. వ్యాస గరుడ -75 క్రిందటి తర్వాయి భాగం. దేవతలు గావించిన నారాయణ స్తుతి. ఇంద్రుడిలా స్తుతించాడు. ఓ దేవదేవా, మిమ్మల్ని స్తుతించుట ఎవరి వల్ల అయ్యే పని కాదు. ఎందుకంటే మీ స్వరూపాన్ని మేము చూస్తున్నామనుకుంటున్నాం. మీ గుణగణ మహిమలు మాకు తెలుసుననుకుంటున్నాం. ఈ కనిపించేదానికి అనిపించేదానికి వందల వేల రెట్లు ఎక్కువైన మీ నిజస్వరూపం మాకు తెలీదు. మీరు చూచినా అర్థం కాదు. అయినా మేమెందుకు స్తుతిస్తున్నామంటే అందులో మీ నామోచ్చారణ ఉంటుందిగా. మీ పేరు తలచినా చాలు, మదిలో పొంగుతాయి శతకోటి భక్తి తరంగాలు. అవి పుణ్యప్రదాలు. బ్రహ్మరుద్రులు స్థాయిలో కాకపోయినా అందరము మీ నామాన్నే జపిస్తాము. అనుగ్రహించు. పిమ్మట శచీదేవి ఇట్లన్నది. హే జగదానంద సంధాయక, వజ్ర అంకుశ ధ్వజ కమల చిహ్నితములైన మీ పాదపద్మాలపైనే నా చింతన నిత్యం జరుగుతుంటుంది. ఈశా, మీ చరణాన్నే నేనెప్పుడూ స్మరిస్తుంటాను. హే కృపాళు భక్తవత్సల, మీరే నన్ను రక్షించాలి. అంతటా రతీదేవి ఇలా ప్రార్థించింది. నరరూపాన్ని ధరించి లోకాలను కాపాడే అవతారమూర్తి, ప్రస్తుతం నీవు నీ సేవకులపై దయను కురిపించడానికి అట్టి మాకు దర్శనమిచ్చావు. నీ ముఖారవిందాన్ని కనులారాగా వించిన నేను ఇక దానినే ధ్యానిస్తుంటాను. కుంచిత కేశరాసీన సుఖోభితము బ్రహ్మ లక్ష్మి రుద్రాదిదేవ సంస్తుత్యము శ్రీనికేతన సదృశ్యమునకు నీ నగుమోమునే మనసులో పెట్టుకుని నిత్యము స్మరిస్తుంటాను. నీ భక్తురాలను నన్ను రక్షించు. దక్ష ప్రజాపతి ఇలా స్తుతించాడు. భగవన్, మీ చరణోదక రూపముగు పవిత్ర తీరాన్ని నేను నిత్యము స్మరిస్తుంటాను. అది బ్రహ్మసేవితం కూడా. బ్రహ్మాది దేవతలందరూ దానికి నమస్కరిస్తారు. ఆ తమ పవిత్ర తమ పాదోదకమే గంగానదిగా రూపొంది శ్రేష్ఠ తీరమైనది. తమ పవిత్ర పాదధూళితో కలిసిన గంగ అశివాన్ని కూడా శివము చేయగలదు. అందుకనేమో పరమేశ్వరుడు ప్రేమగా గంగను నెత్తిన ధరించి తాను గంగాధరుడని సగర్వంగా చెప్పుకుంటున్నాడు. హే కరుణేశ, ఈ మీ కృపావతారాన్ని వీక్షించే భాగ్యమిచ్చిన నాకు దానిని స్తుతించి తృప్తి నొందే శక్తి లేదు. దయచేసి నాకు ఆ శక్తిని ప్రసాదించి రక్షించండి. బృహస్పతి ఇలా కోరాడు. ప్రభు, మీ సుందర వదనారవిందమే నా మనసులో నిత్యం కొలువుంటుంది. ఇక సంసారిక విషయాలపై నాకు విరక్తి కలిగేలా చేయండి. పుత్ర, మిత్ర, స్త్రీ, పశుధనాదులన్నీ నశించిపోతాయి, నశింపజేస్తాయి కూడా. కాబట్టి మీరు నాకు వీటిపై గల ఆసక్తిని నశింపజేయండి. దేవా, ఈ సంసార చక్ర భ్రమణం నాకు నేర్పిన అనుభవమేమనగా ఈ ప్రపంచం దుఃఖంతోనే పరివ్యాప్తమవుతుందని, దీని నుండి ముక్తిని పొందేటికే నేను మిమ్మల్ని శరణు వేడుతున్నాను, రక్షించండి. అనిరుద్ధుడిలా స్తుతించాడు. ఏ హరే, రసమయమైన నీ గుణగాన కథ యందు కాక స్త్రీపై మనసు లగ్నము చేయువాడు మందబుద్ధి సూకర సమానుడు. హే ప్రభు, మజ్జి, అస్త, పిత్త, కప, రక్తమాలాదులచే పరివ్యాప్తమై చర్మించే అవేష్టితమైన స్త్రీ ముఖాన్ని మాత్రమే మనసులో పెట్టుకుని నిన్ను తలవని వాని పతనం తథ్యం. నా వంటి సామాన్యునికి పాపమతికి నీ మాయయే బలము. స్వామి, దుఃఖం మాత్రమే ఉండి సుఖం లేశమాత్రము లేని ఈ జనన మరణ చక్రము నుండి నన్ను తప్పించి శాశ్వతముగా నీ చరణ కమలాలని స్తుతించుండేలా అనుగ్రహించు. స్వయంభువమును ఇలా ప్రార్థించాడు. హే దేవా, మిమ్మల్ని స్తుతించడానికి ప్రయత్నిస్తే చాలు, ఇక గర్భదుఃఖం అనగా పునర్జన్మ ఉండదు. మీ యొక్క ఈ కృప వల్లనే నాకు పరమ పూజ్య పదవి ప్రాప్తిస్తుంది. నా కర్తవ్య నిర్వహణలో నన్ను కాపాడండి. వరుణదేవుడిలా వచించాడు. హే ప్రభు, మీ ఇచ్చ వల్ల రచింపబడిన దేహమనే ఇంట్లో దిగి పుత్ర, స్త్రీ, ధన ద్రవ్యాలపై మోహం పెంచుకొని ఇవి నావి అని, నేను వీరివాడను అనే అల్పబుద్ధి జన్యమైన అహంకార మమకారాలతో ప్రాణి దుఃఖంలో మునిగిపోతుంది. నాకటువంటి దుర్గతి పట్టకుండా కాపాడండి. మీ చరణాల దాస్యాన్ని నాకు దానం చేయండి.
దేవర్షి నారదుడు హరినిలా ప్రార్థించాడు. విష్ణుదేవా, నాకు నీ నామ శ్రవణకీర్తన తప్ప మరేమీ రుచించవు. నిజానికి నాకు వేరే లోకం కానీ జీవనం కానీ లేవు. అలాగే ఉండే పవిత్రతను నాకు అందించు. నా జిహ్వాగ్రంపై సర్వదా నీ నామమే ఉండేలా అనుగ్రహించు. నీ స్వరూపమే నా మూసిన కనులకు కూడా కనిపించాలి. అదే నా హృదయమంతటా నిండి ఉండాలి. సశేషం.